Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine forty seven episode part number two తెలుగులో తెలుసుకుందాము. రిహానా జిప్రి నడుచుకొని వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేసరికి రిహానా, నిజంగా ఆ భగవంతుడే సరైన సమయానికి నిన్ను నా దగ్గరికి పంపినట్టుగా నాకు అనిపించింది జిప్రి. ఎందుకంటే నాకు ఆ రోజు కాకాసాహెబ్ గారు ముప్పై ఐదు దుప్పట్లు కావాలి కేవలం రెండు రోజుల సమయంలో అని చెప్పినప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. నేను సరైన సమయానికి ఆ యొక్క దుప్పట్లు అందజేస్తానో లేదో అని ఆలోచిస్తూ ఉండగా సాయి ఏమాత్రం సందేహించకుండా తీసుకోమని చెప్పారు. నేను సరే అని చెప్పి అలా ఒప్పందం కుదుర్చుకున్నాను. ఆ తర్వాత సాయి చెప్పినట్టుగానే నీ రూపంలో నాకు సహాయం లభించింది. నేను మొదట వద్దు అనడానికి కారణం ఏంటో తెలుసా? నాకు ఎవరు సహాయకులు లేకపోతే నేను అన్ని దుప్పట్లు రెండు రోజుల్లో అందజేయలేనని చాలా ఆందోళన కలిగింది. కానీ సాయి మీద నమ్మకం ఉంచి నేను అలా తీసుకున్నాను. ఇక నాకు కూడా నీ రూపంలో మేలు జరిగింది అని మాట్లాడగా వెంటనే అలా జిప్రి, నిజానికి మీరు నాకు పని కల్పించి నాకు ఆయువు పోసారనే అనుకోవాలి. మీలాగా కష్టపడే మనస్తత్వం కలిగిన వారి వద్ద నాకు కూడా మంచి పని లభించినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఈ యొక్క పనిని వీలైనంత త్వరగా పూర్తి చేశారు. అలాగే మనకి ఇటువంటిదే మరొక పెద్ద అవకాశం కూడా లభిస్తే బాగుంటుంది. అలాగే భవిష్యత్తులో కూడా ఇటువంటి పెద్ద పెద్ద ఆర్డర్స్ వచ్చినట్టయితే మనకి వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం కూడా లేకుండా ముందుకు వెళ్ళిపోతాము అని నా యొక్క అభిప్రాయం. నేను చాలా ఆందోళన పడ్డాను. అందరూ నాకు వ్యతిరేకంగా ఉన్నారు. నేను ఈ గ్రామంలో నిలదొక్కుంటానో లేదో అని చాలా భయం కూడా కలిగింది అని వారు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో గాజులు అమ్మే వాళ్ళు అలా నడుచుకొని వెళ్తూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉండగా వెంటనే జిప్రి, బావ్ ఆగండి అని చెప్పి వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, చూడండి ఈ ఎరుపు రంగు గాజులు ఒక డజన్ ఇవ్వండి అని అడుగుతారు. అలాగే అని చెప్పి అతను ఇవ్వగా అలా డబ్బులు ఇచ్చేసి ఆ తర్వాత ఆ గాజులని, ఇదిగోమ్మా నీవు భవిష్యత్తులో కూడా నా దగ్గరే ఇటువంటి గాజుల్ని కొనుగోలు చేయండి, మంచివి తీసుకువస్తాను అని చెప్తారు. వెంటనే జిప్రి ఆ గాజులు తీసుకొని వెళ్ళి, రిహానా అక్క ఇదిగోండి, దీన్ని నేను మీకు బహుమతి రూపంలో ఇవ్వాలనుకుంటున్నాను, దయచేసి వద్దు అని మాత్రం చెప్పకండి, వీటిని తీసుకోండి. నాకు మీరు సరైన సమయానికి పని కల్పించారు కాబట్టి నాకు తోచిన సాయం నేను మీకు బహుమతి రూపంలో ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి అలా ఇవ్వగా వెంటనే సరే అని అలా ఆమె తీసుకొని వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో రిహానా, చాలా అద్భుతంగా ఉన్నాయి, అయినా నీవు ఎందుకు ఇంత డబ్బు ఖర్చు పెట్టి వీటిని కొనుగోలు చేశావు? నీకు డబ్బు అవసరం ఉంటుంది కదా, మరి నీవు జాగ్రత్తగా ఉంచుకోవాల్సింది కదా అని అంటారు.
వెంటనే జిప్రి, చూడండి, ఇప్పటికి ప్రస్తుతం నా అవసరాలు తీరాయి, ఎలాగో మరొక అవకాశాన్ని మీరే నాకు ఇస్తారు కాబట్టి నేను ఆందోళన పడవలసిన అవసరం ఏముంది అని అంటారు. వెంటనే రిహానా, చూడు జిప్రి, మరలా మనకి ఇటువంటి పెద్ద అవకాశం, ఎక్కువ దుప్పట్లు చేసే అవకాశం వచ్చే వరకు ఇప్పుడు నీ దగ్గర ఉన్న ఈ డబ్బుని జాగ్రత్తగా నీవు సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది, కాబట్టి నీవు వృధా చేసుకోవద్దు అని అంటారు. ఇంతలో జిప్రి, రిహానా అక్క, ఈసారి ఇంకొంచెం పెద్దది వచ్చినట్టయితే నేను తప్పకుండా బాయిజాక్కకి, సాయికి అందరికీ బహుమతులు కొని ఇవ్వాలి అనగా వెంటనే రిహానా, చూడు, నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నువ్వు తప్పుగా అపార్థం చేసుకోకపోనంటే అనగా ఏమిటకి అది అని అడుగుతుంది. వెంటనే ఆమె, చూడు, నీకు డబ్బు వస్తుంది కదా అని చెప్పి వెంటనే ఏదో ఒక ఖర్చు అయితే చేయవద్దు, నీవు నీ కూతుర్ని అంటిపెట్టుకొని ఇక్కడికి వచ్చావు కాబట్టి నీకు నీ కూతురికి చాలా అవసరాలు ఉంటాయి, కాబట్టి నీవు అందరికీ బహుమతులు కొని ఇవ్వాలి అనే ఆలోచనని కొంచెం పక్కన పెట్టి మీ ఇద్దరి అవసరాలకి కావాల్సినంత వరకు జాగ్రత్తగా డబ్బుని నీవు కూడబెట్టుకోవాల్సి ఉంటుంది, సరేనా? నేను ఒక అక్కగా నీకు ఈ యొక్క విషయాన్ని తెలియపరిచాను అనగా వెంటనే అలా జిప్రి, నిజమే, మీరు చెప్పింది అక్షరాల సత్యం, కాకపోతే నన్ను ప్రోత్సహించేవారు వారు కాబట్టి నేను వారికి ఇవ్వాలనుకుంటున్నాను. నిజానికి నిన్న సాయి నన్ను వెన్నుతట్టి నన్ను ప్రోత్సహించకపోయినట్టయితే నన్ను ఆ బస్తీలో వాళ్ళు తన్ని తరిమేసేవారేమో అని అనిపించింది. అంతగా వాళ్ళు నన్ను భయాందోళనకి గురి చేశారు. నిజంగా చాలా భయం వేసింది. వీలైనంత త్వరగా సాయి ఆశీర్వాదంతో మరలా మనకి మరొక పెద్ద డీల్ వస్తే బాగుండు అని వారు మాట్లాడుకుంటూ అలా ఇంటి వద్దకు చేరుకునేసరికి ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వేచి ఉండి నమస్కారం రిహానా అని అంటారు. వెంటనే అతను, చూడమ్మా, నేను పూణేలో వ్యాపారం నిర్వహిస్తూ ఉంటాను, షిరిడీకి ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను. దీక్షిత్ వాడాలో ఉన్న అక్కడ దుప్పట్లను చూశాను. అవన్నీ చాలా చూడముచ్చటగా రంగురంగులుగా అలాగే గట్టి మందం కలిగి ఉన్నాయి. అవి ఎవరు తయారు చేశారు అంటే మీరు చేశారని చెప్పడంతో మేము వెంటనే ఇప్పుడు మిమ్మల్ని కలవడానికి వచ్చాము అనగా ఇంతలో రిహానా, నేను ఇదిగోండి ఈ అమ్మాయి ఇద్దరం కలిసి తయారు చేశామండి అని చెబుతారు. వెంటనే వారు, అవి చాలా బాగున్నాయి, అందుకే నేను కూడా వాటిని మీ వద్ద కొనుగోలు చేయాలి, నాకు కావాల్సిన విధంగా అని మీ దగ్గరికి ఇలా ఆర్డర్ ఇవ్వడానికి వచ్చాను. నాకు రెండు వందల దుప్పట్లు కావాలి, మీరు నాకు తయారు చేసి ఇవ్వగలుగుతారా అనగా వెంటనే ఆమె హా అని అంటుంది.
ఇంతలో అతను, పూణేలో నేను వ్యాపారం నిర్వహిస్తూ ఉంటాను. కొన్ని అవసరాల నిమిత్తం నాకు రెండు వందల దుప్పట్ల వరకు కావాల్సి వస్తాయి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న చిక్కు వచ్చి పడింది. ఇప్పుడు నేను వేరే పని మీద రావడంతో కేవలం తక్కువ భయాన మాత్రమే నా దగ్గర ఉండింది. ఇప్పుడు నేను మీకు యాభై దుప్పట్లకి మీకు సరిపడా నేను డబ్బుని అందజేస్తాను. మిగతా డబ్బుని నేను మిగతా దుప్పట్లు ఎప్పుడైతే మీ దగ్గర తీసుకుంటానో ఆ రోజున నేను మీకు డబ్బుని అందజేస్తాను. మీకు ఇది సమ్మతం అయినట్టయితే ఖచ్చితంగా మీరు ఈ డీల్ని ఓకే చేసుకోండి. ఆ తర్వాత మీరు నాకు ఎప్పుడైతే ఆ దుప్పట్లని ఇవ్వాలనుకుంటున్నారో అప్పుడు తెలియపరచండి అనగా వెంటనే రిహానా ఒక్కసారిగా ఇంత సమయమా అని అలా మనసులో ఆలోచిస్తూ నాకు కొంత సమయం కావాలి ఆలోచించుకోవడానికి అని అంటుంది. వెంటనే అతను మరేం పర్వాలేదు, మీరు కావాల్సినంత సమయం ఆలోచించుకొని నాకు ఈరోజు సాయంత్రానికి మీ నిర్ణయాన్ని తెలియపరచండి. ఆ తర్వాతనే నేను మీతో ఒప్పందం కుదుర్చుకుంటాను అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో రిహానా ఇప్పుడు ఏం చేయాలి అని అలా ఆలోచనలో నిమగ్నం అయిపోతుంది. రేపు వైద్యుడు పిల్లార్ ఒక్కొక్క వ్యక్తిని లోపలికి రమ్మని చెప్పి వారికి ఏమేం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వైద్యం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి వచ్చిన వారంతా అలా అతని దగ్గర వైద్యం చేయించుకొని ధన్యవాదాలు తెలియపరిచి వెళ్ళిపోతూ ఉంటారు. అదే సమయానికి కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకుని పెద్దగా చప్పట్లు కొడుతూ హరి ఓం హరి ఓం అని అంటాడు. వెంటనే అతన్ని చూసి అక్కడ వారంతా ఈ సమయంలో ఇక్కడికి కులకర్ణి సర్కార్ వచ్చారేమిటి అని మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, చూస్తూ ఉండండి, ఈ యొక్క వైద్యుడు ఎలాంటి వాడు అనేది నేను ఇప్పుడు తెలియపరుస్తాను. చూడండి వైద్యులు గారు, మీరు మొదట మీ యొక్క బాధ్యతని నిర్వహించే కంటే ముందు మీరు మొదట మీకు వైద్యాన్ని చేసుకోవాల్సి ఉంటుంది కదా, మరి మీరెందుకు వైద్యం చేసుకోలేకపోయారు హరి ఓం అనగా వెంటనే అలా పిల్లార్ అసలు ఎవరు మీరు అని అడుగుతారు. కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, నేను ఈ గ్రామానికి అధిపతిని, నా పేరు కులకర్ణి సర్కార్ అని అంటారు. వెంటనే అతను పైకి లేవబోగా మరేం పర్వాలేదు, మీరు కూర్చోండి, మీ పరిస్థితి బాగోలేదని నాకు అర్థమవుతుంది అని అంటారు. ఇంతలో అతను చూడండి, నేను నాకు ఓపిక ఉన్నంత వరకు, నా యొక్క ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు నా యొక్క బాధ్యతని కర్తవ్యాన్ని నిర్వహించాలని అభిప్రాయపడుతూ ఉంటాను ఒక వైద్యునిగా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరు నిజంగానే పట్టుదల ఉన్న వైద్యుడు అని మాకు అర్థమవుతుంది, నేను అర్థం చేసుకోగలను. కాకపోతే ఒకటి మాత్రం నిజం, మీరు జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీకు మీరే వైద్యం చేసుకోలేనప్పుడు ఇక్కడికి వచ్చేవారికి మీరు వైద్యం ఎలా చేయగలుగుతారు? అసలు అర్థం కాకుండా ఉంది అనగా వెంటనే అతను, మీరేమీ ఆందోళన పడవలసిన అవసరం లేదు, నేను ఖచ్చితంగా చక్కగా వైద్యం చేస్తాను. నేను ఇప్పటికే చాలా గ్రామాల్లో వైద్యం చేశాను, ఎంతోమందికి నేను ప్రాణదానం కూడా చేశాను, వాళ్ళ అందరికీ ఉన్న రోగాల్ని నయం చేశాను నా క్లినిక్ ద్వారా అనగా వెంటనే కులకర్ణి సర్కార్ మనుషులు అక్కడికి చేరుకొని అబద్ధం, అక్షరాల అబద్ధం అని అంటారు. సంతాపంతా ఇద్దరూ పెద్దగా ఇతను అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అనగా వెంటనే పిల్ల, ఎవరు మీరు, నేను అబద్ధాలు చెప్తున్నానని ఎందుకంటున్నారు, మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని అడుగుతారు. వెంటనే అలా వారు హా ఉంది అనడంతో ఒక్కసారిగా చెప్పండి, నేను ఇప్పటివరకు ఎవరికి వైద్యం చేయలేకపోయానో నాకు తెలియపరచండి, మీరు ఇలా ఎలా పడితే అలా మాట్లాడితే నేను ఊరుకోను అనగా వెంటనే సంతాజీ, మీ సొంత భార్యని మీరు అవమానించారు, మీరు ఆమెకి వైద్యం చేయలేకపోవడంతో ఆమె అనారోగ్య బారిన పడి చనిపోయింది, కాదంటారా? మరి తెలియపరచండి, ఇందులో సత్యం ఉందా లేదా అనేది మీరే వెల్లడించాల్సి ఉంటుంది అని అంటారు. ఒక్కసారిగా అతను మౌనంగా ఉండిపోతారు. ఇంతలో ఆ మాటలు విన్నవారంతా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే చిన్నవాడైన పంతాజీ అక్కడికి చేరుకొని, చూడండి, ఇతను ఇతని భార్యకే వైద్యం చేయలేక ఆమె మరణించింది, అటువంటిది ఇప్పుడు మీ అందరికీ వైద్యం చేసి అతను కాపాడుతాడు అనుకోవడం ఎంతవరకు సమంజసం? ఒకసారి మీరు ఆలోచించండి. ఇతని వైద్యంలో లోపాలు లేకపోయినట్టయితే సొంత భార్యని కాపాడుకోలేని వ్యక్తి ఇప్పుడు మీ అందరికీ వైద్యం చేసి మీ ప్రాణాలు కాపాడుతాడు అనుకుంటే అది ఖచ్చితంగా మూర్ఖత్వమే అవుతుంది అనగా ఇంతలో అక్కడ ఉన్నవారంతా సంతాపంతా అసలు ఇప్పుడు మీ మాటల్ని మేము ఎలా నమ్మాలి అని అడుగుతారు. వెంటనే వాళ్ళంతా అలా అడగడంతో సంతాజీ, చూడండి, ఒకవేళ మేము చెప్పింది నిజం కాకపోయినట్టయితే ఆ వైద్యుని నోట్లో నుంచి మాటలు ఇప్పటికే ఉట్టిపడాల్సి ఉంటుంది కదా. అతని నోట్లోంచి ఎటువంటి మాటలు కానీ ఏమీ రావడం లేదు అంటే ఖచ్చితంగా అతను మేము చెప్పింది నిజమే అని ఒప్పుకున్నట్టే కదా. ఒకవేళ కాకపోయినట్టయితే అతన్ని నోరు తెరిచి అతని భార్య ఎలా మరణించింది అనే విషయాలు అన్నిటినీ వెల్లడించమని చెప్పండి అని అలా పెద్ద పెద్దగా అరుస్తూ సమాధానం చెప్పి తీరాల్సిందే, చెప్పండి అని అంటూ ఉంటారు.
ఇంతలో కులకర్ణి సర్కార్ కలగజేసుకుని హరి ఓం హరి ఓం అంటే ఈ వైద్యుడు సాధారణమైన వ్యక్తి కాదు అనే విషయం ఇప్పుడు బయటపడింది. నేను అటువంటి వాడిని కాదు. ఒకవేళ నేను వైద్యం చేసినప్పుడు ఎవరికైనా ఒకటి అరా తగ్గకపోయి ఉండొచ్చు, కానీ ఏ ఒక్కరూ కూడా నా వైద్యం అంది మరణించిన వాళ్ళు లేరు. ఇప్పటి వరకు నేను చక్కగా వైద్యం చేసి అందరినీ కాపాడాను. కానీ ఇతను అలా కాదు. ఇతని ద్వారా సొంత కుటుంబ సభ్యులే మరణించారు అంటే ఇతనికి అసలు వైద్యం చేయడం వచ్చా రాదా అనేది ఇక మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రియమైన షిరిడీవాసులారా, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఆలోచించి ఆ తర్వాతే మీరు నిర్ణయం తీసుకోండి. ఈ వైద్యుడు మీకు సరైన వ్యక్తా కాదా అనేది. ఇతను ఇప్పటికే ఎన్నో ఘనకార్యాలు చేశాడు. ఇంకా దాచిపెట్టడానికి ఏముంటుంది? ఇప్పుడు మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో అది మీ భవిష్యత్తుని శాసిస్తుంది అని అలా మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా పిల్లర్ హే కులకర్ణి సర్కార్ అని మాట్లాడబోతూ పైకి లెగుస్తాడు. ఇంతలో అతని కాలు బాగోలేదనే విషయం అతనికి అర్థమవుతుంది. వెంటనే కులకర్ణి సర్కార్ అంటే ఇప్పుడు మీకు మీరే వైద్యం చేసుకోలేకపోతున్నారన్నమాట. ఒకవేళ మీరు వైద్యం చేసుకోగలుగుతారు అనేది నిజమే అయినట్టయితే మీకు అసలు వైద్యం వచ్చు, అలాగే ఎటువంటి ఔషధాలు ఉపయోగించాలి అనే విషయాలన్నీ మీకు తెలిసింది నిజమే అయినట్టయితే తప్పకుండా ఇప్పుడు మీకు మీరు వైద్యం చేసుకొని ఉండేవారు, మీకు ఉన్న వ్యాధిని ఇప్పుడు నయం చేసుకొని ఉండేవారు. ఇప్పుడు చేసుకోలేకనే కదా మీరు ఇప్పటికీ కూడా ఈ కాల్ని ఇలాగే పెట్టుకొని మీరు ఇబ్బంది పడుతున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే మీరు మీకే వైద్యం చేసుకోలేనప్పుడు సాధారణమైన ఈ వ్యక్తులకి ఎలా వైద్యం చేయగలుగుతారు? హరి ఓం హరి ఓం. చూడండి, ఇప్పుడు అతని పరిస్థితే బాగోలేదు. ఇక గ్రామస్తులు అందరూ మీరు ఆలోచించండి. అతని భార్యని కాపాడుకోలేకపోయాడు, ఇప్పుడు స్వయంగా తనకి తాను వైద్యం చేసుకోలేకపోతున్నాడు. కాబట్టి ప్రియమైన షిరిడీవాసులారా, నేను మీకు తెలియపరచాలనుకుంటున్నది ఒక్కటే, మీరు మీ జీవితాలని రిస్క్ చేసి ఇతని చేతుల్లో పెట్టవద్దు. నేను ఈ గ్రామ అధికారిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మీరు తీసుకునే నిర్ణయాలే మీ జీవితాలని శాసిస్తాయి. మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో అదే మీ జీవితంని కాపాడుకోగలగడానికి ఒక ముఖ్య కారణం అవుతుంది. తనకి తాను వైద్యం చేసుకోలేని వ్యక్తి ఇతరులకి చక్కగా వైద్యం చేసి కాపాడుతాడు అని ఎలా అభిప్రాయపడగలుగుతారు? ఆలోచించండి. హరిఓం అని అంటారు. వెంటనే అలా పిల్లార్, హే కులకర్ణి సర్కార్, నువ్వు అబద్ధాలు కూడా చెప్తున్నావు అని పెద్దగా అనగా వెంటనే అలా అతను, నేను అబద్ధాలు చెప్తున్నానని నీవు ఎలా అంటావు? నేను అన్ని కళ్ళ ముందు కనిపించేయే కదా మాట్లాడుతున్నది. నీవు నిజంగానే నీకు వైద్యం చేసుకోలేనప్పుడు ఎందుకొస్తుంది అంత రోషం పౌరుషం అని అంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రజలంతా ఇతని దగ్గర వైద్యం చేయించుకోవడం అంత క్షేమం కాదు అని ఎవరి పాటికి వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో ఆ వైద్యుడు చాలా బాధపడిపోతూ ఉంటారు. ఏం చేయలేక అలా ఆందోళనగా ఉంటారు. ఒక్కసారిగా అతను మాట్లాడలేని స్థితిలో ఉండి అలా కాలు జారి కింద పడిపోతాడు, స్పృహ కోల్పోతాడు. ఇంతలో స్వామి, నాన్నగారు ఏమైంది మీకు, నాన్నగారు లేవండి అని అలా ఎంత పిలిచినప్పటికీ అతను లేవడు. కులకర్ణి సర్కార్, నేను వచ్చిన పని పూర్తయిపోయింది అని సంబరపడిపోతూ అక్కడి నుంచి తన మనుషులతో పాటు నడుచుకొని వెళ్ళిపోతాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.